19వ అధ్యాయం 21వ వచనం. అందుకు యేసు,
నీవు పరిపూర్ణుడు వగుటకు కోరిన ఎడల,
నీవు పరిపూర్ణంగా మారిపోవడానికి నువ్వు కోరుకుంటే భక్తా,
పోయి నీ ఆస్తిని అమ్మి
పోయి నీ ఆస్తిని అమ్మరా, అదంతా తీసుకెళ్లి బీదలకివ్వరా, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును, అప్పుడు వెంబడించు.
బీదలకిమ్ము, అప్పుడు పరలోకమందు నీకు ధనము కలుగును. నీవు వచ్చి నన్ను వెంబడించుమని అతనితో
గాదిలో గింజలు గాదిలో ఉండాలి, పిల్లలు మాత్రం బీరకాయలాగా ఉండాలంటే ఎలా ఉంటారు? గాదిలో గింజలు తీయరా, ఆకలితో ఉన్న వాళ్ళకి పెట్టరా, నీ పిల్లలకి పెట్టరా. నీ పిల్లలు అప్పుడు బీరకాయల్లాగా ఉంటారు, దోసకాయల్లాగానా? నీ దగ్గర డబ్బు ఉంది, నన్ను ఫాలో అయిపోతానంటున్నావు అంటే నా దగ్గరకు వచ్చి నన్ను వాడుకొని మళ్ళా నొక్కేద్దామనా? ఈ బూతులు కావురా. నువ్వు నీచుడువు గనుక నీ తలంపులు మంచివి కావు, నీ చూపులు మంచివి కావు, నీ చేతలు మంచివి కావు, నీ నడతలు మంచివి కావు. పూజ అంటే తెలుసురా నీకు? పూజకి అర్థం ఇది, వర్క్ is worship. ప్రపంచంలో ఉన్న మానవాళిని హస్తగతం చేసుకుంది సాతాను. ప్రతి వాడు నీలాంటి వాడే సమాజంలో. ఇలాంటి మాట్లాడి ఎంతమందిని రా మోసం చేస్తారు మీరు. నకిలీ క్రిస్టియన్. ఆదివారం వెళ్తారు గుడికి, వ్యర్థమైన ఆరాధన. ఆదివారం గుడికి వెళ్తారు, ఆరాధన ఏంటిది? ఫాల్స్ వర్షిప్, వ్యర్థమైన ఆరాధన, వ్యర్థమైన ఆరాధన. మరి మేము గుడికి వెళ్ళి కదంటే వెళ్తే ఏం చేసావు? అక్కడికి వెళ్ళి దేవుడికి ఏం చేసావు? ఒక హైందవుడు వాళ్ళు నమ్ముకున్న దేవుళ్ళ దగ్గరికి వెళితే ఒక పువ్వు, ఒక కాయ, లేదంటే ఇంకేదో ఇంకేదో తనకున్నదంతా వేస్తాడు హుండీలో. కోట్ల మీద, లక్షల మీద బంగారాన్ని కూడా వేసేస్తున్నారు. నువ్వు గుడికి వెళ్తే అడుక్కున్నాడు, అమ్మా ధర్మం చేయండి అంటే నీ చిల్లర ఎంత ఉందో చూస్తావు, జోబిలో చెయ్యటి వేళ్లతో తడుగుతావు, అది తీసుకొచ్చి సందా లోపలికి సంచి లోపలికి కడతావు చెయ్య టింగం అనకుండానా. అందులో ఉన్నది పైకి లాగుతున్నావో తెలీదు, నీ చేతిలో ఉన్నది అందులో వదులుతున్నావో తెలీదు. అలాడ చందానిది. నువ్వు దేవుడికి ఏం చేస్తున్నావు? గంట మీదనే టాంగ్ టాంగ్ అనుకోవటానికి, ఎవరిని లేపడానికి? అది సిలువ. ఒరే, అది యేసు ప్రభువుని చంపేశారు రా, దాని మీద అది ఎందుకు పెట్టుకున్నావురా అందానికి నీ మెడలోని తోరణం. చాలామంది సిలువ పెట్టుకోవడం చూడండి. అది యేసుని చంపినా ఎప్పుడైనా నేరం చేస్తే నువ్వు జైలుకి వెళ్ళావు అనుకో, ఆ గది ఫోటో తీసి నీ మెడలో వేసుకుంటావా? ఇది ఏంటి బాబు ఈ గది అని అడిగితే, నేను ఉండే గది అండి, ఒకప్పుడు ఇందులోనే వేసేసారు నన్ను మర్డర్ కేసులోను. ఉరితాడు వేసుకుంటా పోనీ ఇలాగా.
వీళ్ళు క్రైస్తవులు అనుకుంటున్నాం ఇలాంటి వాళ్ళని. సిలువలు పెట్టుకునే వాళ్ళని, గంటలు పెట్టుకునే వాళ్ళని, గుడారాలు కట్టే వాళ్ళని వీళ్ళు క్రైస్తవులా? మత ఛాందసవాద మిత్రులారా, కనీసం మీకు అలా చెప్పిన అర్థమవుతుందని. మత ఛాందసవాద మిత్రులారా, అపార్థం చేసుకోకుండా. క్రిస్టియానిటీ మంచిది కాదు, క్రిస్టియానిటీ మంచిది కాదు, క్రీస్తు మంచివాడు. మనుషులు రాసుకున్న పుస్తకాలు మంచివి కావు, దేవుడు రాసిన బైబిల్ మంచిది. వద్దు, క్రీస్తు జోలికి వెళ్ళకండి. చాలా మంచి ఆయన, ప్రాణం పెట్టిన ఆయన. మీరైనా పెట్టరు, యేసు పెట్టాడు. అందుకే మీరు నాకు మిత్రులుగా కావాలని కోరుకుంటున్నాను. They are not Christians, వాళ్ళు క్రైస్తవులు కాదు. మూఢ నమ్మకాలను నమ్ముకున్న దేవుని ముసుగులోని దొంగ క్రైస్తవులు. వాళ్ళని చూసి ఏదో పాస్టర్లు మార్చేస్తున్నారు వాళ్ళని, మీరు వాళ్ళ మీద అభాండాలు వేయకండి.